హాయ్ అండి, నేను ఈరోజు పాలతో రవ్వ కేసరి చేస్తున్నాను. ముందుగా మనం 1 లీటర్ పాలు తీసుకొని పొయ్యి మీద పెట్టి బాగా కాగనివ్వాలండి. దగ్గరగా కాగనివ్వాలి. చూడండి, నేను పాలు పోస్తున్నాను. రెండు పొయ్యిలు పెడతాను. పాలు మరగబెడుతున్నాను. మరగబెట్టాక డ్రై ఫ్రూట్స్ కోసుకున్నానండి. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు లేవండి, ఇంట్లో ఉన్న వరకే చేశాను. ముందుగా ఫ్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకున్నానండి. బాగా కొంచెం కాగాక ముక్కలు కోసిన బాదం పప్పు, జీడిపప్పు వేసుకుని శుభ్రంగా కలుపుకోవాలి. చూడండి, కలుపుతున్నాను. కలుపుకున్నాక బాగా కలిగాక ఒక పక్కన ప్లేట్లో తీసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. అదే ఫ్యాన్లోన రవ్వ, ఉప్మా రవ్వ వేసుకొని కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా వచ్చింది. మీరు ట్రై పోతే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి.
చేయండి.
బాగా నెయ్యిలో వేపుకోవాలి. చూడండి, బాగా వేగింది. బాగా కలుపుకోవాలండి. కలుపుకొని అదే దాంట్లో ముప్పావు కిలో పంచదార, అర కేజీ రవ్వకి ముప్పావు కేజీ పంచదార వేసాను నేను. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటున్నా, తక్కువ అవుతుందేమో అనేసి ముప్పావు కేజీ కొంచెం తీసానండి ఒక గ్లాసుడు. చాలపోతే తర్వాత మళ్ళీ వేస్తాను. పక్కా తీసి పెట్టుకోవాలి. ఇది బాగా చూడండి, ఈ గిన్నె సరిపోలే, వేరే గిన్నెలో షిఫ్ట్ చేశానండి. చూడండి, మళ్ళీ కలుపుకుంటున్నా. ఇప్పుడు బాగా మరిగిన పాలు తీసుకొని దీంట్లో వేసుకున్నానండి. ముందు కొంచెం పాలు వేసుకొని కలుపుకుంటున్నా. చూడండి, గడ్డలు లేకుండా కలుపుకోవాలండి. కొంచెంగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే కొంచెం కలిపాక చాలదని మళ్ళీ వేసానండి. పాలు మొత్తం వేసేసాను. కొన్ని డ్రై ఫ్రూట్స్ కొంచెం కలర్ వేసానండి, ఎక్కువ కాకుండా కొంచెం లైట్గా. ఇంట్లో కదండి, అందుకని ఎక్కువ వేయలేదు నేను. చూడండి, పాలు సరిపోలేదు, పొద్దున్న టీ కొంచెం పాలు కూడా పోసానండి. చూడండి, బాగా కలుపుకోవాలండి. కొంచెం కూడా గడ్డలు ఉండకూడదు, ఉంటే బాగోదండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా అండి. ఇప్పుడు ఏపిన డ్రై ఫ్రూట్స్ వేసానండి. కొసును వేసాను, కొసును ఉంచుకున్నాను అండి. పైన గార్నిష్కి వేసుకొని కలుపుకోవాలి బాగా. చూడండి, బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పంచదార కొంచెం చాలలేదండి, అందుకే కొంచెం పైన జల్లాను, కొంచెం వేసుకున్నా. వేసుకొని మళ్ళీ కలుపుకున్నా.
పాలతో రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం గార్నిష్ కోసం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ మీద వేసి గార్నిష్ చేయాలండి. బాగా వచ్చింది. మీరు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఓకే.